June నాలుగవ తారీఖు బుధవారం రోజున simha rashivariki madyanam పన్నెండు నలభై తర్వాత ఒక వార్త తెలుస్తుంది. ఆ వార్త తెలిసిన వెంటనే మీ గుండె jallumantundi. ఇక శ్రీ కొల్లూరు మూకాంబికాదేవి జ్యోతిష్యపీఠం పదకొండు గంటల్లో పరిష్కారం. కాళికాదేవి ఆరాధకులు మాల మలయాళ పద్ధతిలో సమస్యలు పరిష్కరించగలరు. స్త్రీ పురుషుల వశీకరణ స్పెషలిస్ట్. ఎటువంటి సమస్యలు ఉన్నా సంప్రదించండి. పండిత్ శ్రీనివాస్ భట్ గురుపీఠ. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి seven double nine three four double two double eight six. ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి. simha రాశి వారికి ఎలాంటి వార్త తెలుస్తుంది, ఎందుకు gunde jallumantundi అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక simha రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని ఈ సమయంలో పరిశీలిద్దాం. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అతి చిన్న వయస్సు నుండే అతి ఎక్కువగా కష్టం అనేది ఉంటుంది. వయస్సు చాలా చిన్నదే అయినప్పటికీ కుటుంబంలో ఉండేటటువంటి సమస్యల కారణంగా, కుటుంబంలో ఉండేటటువంటి ఆర్థిక సమస్యల కారణంగా అతి చిన్న వయస్సు నుండే కష్టపడి కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోసేటటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా కుటుంబం యొక్క బరువు బాధ్యతలను చాలా బాధ్యతగా వీరి యొక్క భుజాలపైన మోస్తారు అని చెప్పుకోవచ్చు. వారికి వయస్సు చిన్నదే అయినప్పటికీ మనస్సు చాలా పెద్దగా ఉంటుంది. ఇక వీరు డబ్బు విలువను అలానే బంధాల బంధుత్వాల విలువను ఎక్కువగా తెలుసుకుని తెలుసుకుని ఉంటారు. తద్వారా వీరికి డబ్బు విలువ ఏమిటి, బంధాల విలువ ఏమిటి, బంధుత్వాల విలువ ఏమిటి అనేటటువంటి అవగాహన అయితే వీరికి పూర్తిగా ఉంటుంది. అందువల్ల వీరు బంధాల పట్ల ఎక్కువగా అవగాహనతోనూ అలానే బంధాల పట్ల ఎక్కువ అభిమానంతోనూ ఉంటారు. బంధాలు బంధుత్వాలను ఎప్పటికీ కూడా వీరు పొరపాటున కూడా బంధాలను వీరు తెంచుకోరు. ముఖ్యంగా స్నేహబంధమైన, ప్రేమ బంధమైన, కుటుంబ బంధమైన ఇలా ఏదైనా సరే ఒకసారి వీరికి బంధం ఏర్పడింది అంటే పొరపాటున కూడా ఆ బంధాన్ని వీరు అంటే తెంచుకోవడానికి ప్రయత్నించరు అని గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి చాలా మంచి అవగాహన ఉంటుంది. అంటే పని మీద శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది.
ఎలాంటి పనిని అయినా అవలీలగా సునాయాసంగా చేసేటటువంటి శక్తి సామర్థ్యం ఉంటుంది. వీరికి కొన్నిసార్లు ఎక్కువగా కోపం కూడా వస్తుంది. ఈ రాశి అగ్నితత్వమైనటువంటి రాశిగా పరిగణించబడుతుంది. తద్వారా ఈ రాశికి అధిపతి కూడా సూర్య భగవానుడు కనుక కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం వస్తే ఎవ్వరూ కూడా వీరిని కంట్రోల్ చేయలేరు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఒక కొత్త బంధం అనేది ఏర్పడబోతూ ఉంది. ఎప్పటి నుండో ఆశించిన ఫలితాలు ఈ సమయంలో మీ సొంతం కానున్నాయి. అలానే ఈ సమయంలో మీరు ఆశించిన ఫలితాలను పొందటంతో పాటు ఊహించని శుభవార్తలను కూడా వింటారు. ఊహకు కూడా అందవు. మీరు చాలా చదువుకొని ఎంతో ఉత్తీర్ణతను పొంది ఎంతో ఉత్తీర్ణత ఉన్నప్పటికీ సరైన ఉద్యోగం రాకపోవటం, ఒకవేళ ఉద్యోగం ఉన్నా మీ చదువుకి తగ్గట్టుగా లేకపోవటం, మీ కష్టానికి మీ శ్రమకు తగ్గట్టుగా మంచి ఫలితం లేకపోవటం అనేది మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటుంది. అయితే అలాంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా కష్టపడితే ఫలితం అనేది ఉంటుంది. ఇంకాస్త కృషి చేసి ఇంకా పై స్థాయికి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనలతో ఉండి మీరు చదివినా లేదా ఇంకా పై స్థాయికి వెళ్ళాలి అనేటటువంటి ప్రయత్నాలు చేసినా తప్పకుండా ఫలిస్తాయి. ఒకవేళ విదేశీ ప్రయాణాలు చేయాలి అన్నా, విదేశంలో సెటిల్ అవ్వాలి అన్నా, విదేశంలో ఒక మంచి ఉద్యోగం సాధించాలి అన్నా, విదేశంలో చదువుకోవాలి అన్నా ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంది. కనుక ఈ సమయంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా అధికంగా ఉంటాయి అని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థికంగా చాలా బాగుంది. ఆర్థిక ఫలితాలు అనేవి ఈ సమయంలో అద్భుతంగా ఉంటాయి. ఈ సింహరాశి వారికి కోరుకున్న వ్యక్తితో వివాహం కూడా జరుగుతుంది. అంతేకాదు, మీరు అసలు ఊహించలేరు మీరు కోరుకున్న వ్యక్తితోనే మీ వివాహం జరుగుతుంది అని. మీ ఇంట్లో పెద్దల అంగీకారంతో మీ వివాహం జరుగుతుంది అనుకోరు, కానీ అది జరిగి తీరుతుంది. ఇంకా మీరు కోరుకున్న వ్యక్తితోనే మీ యొక్క పెద్దల అంగీకారంతోనే అంగరంగ వైభవంగా మీ యొక్క వివాహం అనేది జరుగుతుంది. ఈ వార్త తెలిసిన వెంటనే మీరు ఖచ్చితంగా కూడా ఎగిరి గంతేస్తారు. అసలు ఊహించని విధంగా జరుగుతుంది. మీ గుండె ఒక్కసారిగా జల్లుమంటుంది. ఏంటి ఇలా అవుతుందా అసలు అనుకున్నాము అని మీరు ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపడతారు, ఆశ్చర్యంగా ఫీల్ అవుతారు. ఇలా జరుగుతుంది అనుకోలేము అనుకుంటూ ఉంటారు. ఇక ఆ షాక్ నుండి తేలుకోవడానికి మీకు కొద్ది సమయమే పడుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీరు ఏదైతే ఇదివరకు కష్టాలను అనుభవించి ఉన్నారో, కుటుంబ సమస్యలు కావచ్చు, మీ యొక్క భాగస్వామితో వివాహమైనటువంటి వ్యక్తులు తమ యొక్క భాగస్వామితో ఏవైతే సమస్యలు అనుభవించి ఉన్నారో అవి ఈ సమయంలో కొలిక్కి వస్తాయి. మీ బంధం మరి కాస్త బలపడుతుంది. ముఖ్యంగా ఈ రాశిలో అంటే simha రాశిలో ఉండే వ్యక్తులకి ఎంత కోపం ఉన్నా సరే కానీ బంధాలను కాపాడుకునే విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉంటారు. ఆ ఒక్క విషయంలో చాలా కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. ఎంత కోపాన్ని అయినా అణిచివేసుకుంటూ ఉంటారు. ఉండాలి కూడా, అప్పుడే మీ బంధం బలపడుతుంది. చివరి వరకు చాలా సంతోషంగా ఉంటారు. మీకు పిల్లలు కూడా శుభవార్తను ఈ సమయంలో చెబుతారు. మీ పిల్లలు ఈ సమయంలో వారికి ఉద్యోగం వచ్చింది అని, అలానే ప్రమోషన్ వచ్చింది అని, జీతం పెరిగింది అని, ఇలాంటి శుభవార్తలను కూడా మీ పిల్లలు మీతో చెప్పటం జరుగుతుంది. ఎప్పటికప్పుడు గ్రహాలు వాటి యొక్క స్థానాలను మార్చుకుంటూ ఉంటాయి. అలానే ఈ simha రాశి వారికి ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల కొన్ని ప్రత్యేక యోగాలు ఏర్పడటం వల్ల అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. అపజయాలను జయించి విజయాల వైపు అడుగులు వేయబోతూ ఉన్నారు. ఇదివరకు పడినటువంటి శ్రమ ఫలించలేదు అని బాధపడిన వ్యక్తులు ఘన విజయాలను సాధించి గొప్ప ఫలితాన్ని పొందుతారు అని గుర్తుపెట్టుకోండి. ఊహించని విధంగా ఫలితాలు ఉంటాయి. కృషికి తగ్గట్టు ఫలితాలు ఉంటాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కష్టాలు ఎదురయ్యాయి, ఎంత కష్టపడినా ఫలితం లేదు అని మీరు పొరపాటున కూడా దేనిని వదిలివేయవద్దు. విజయం సాధించేంత వరకు మీరు కష్టపడుతూనే ఉండాలి, శ్రమిస్తూనే ఉండాలి. ఆ భగవంతుడు పెట్టిన ప్రతి పరీక్షలోనూ పాస్ అవుతూ ముందుకు వెళ్ళాలి. ఆ భగవంతుడు ఎలాంటి పరీక్ష పెడతారు అంటే, మీరు ఒక ఖచ్చితంగా ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నారు, దానికోసం కష్టపడుతూ ఉన్నారు. ఆ కష్టం అనేది ఖచ్చితంగా ఇక ఏదో ఒక రోజు ఫలించి విజయం వచ్చింది అని అనుకునేటప్పుడు కూడా ఆ విజయం కూడా ఇక చేతికి అందినట్టే అంది చేజారిపోతూ ఉంటుంది. అయినా సరే మీరు పట్టు వదలకుండా మళ్ళీ మళ్ళీ అంతే కసితో ప్రయత్నించాలి, అంతకు మించిన కసితో ప్రయత్నించాలి తప్ప మీ యొక్క ఆశలను వదులుకోవద్దు. మీరు ఎక్కడా కూడా వెనకడుగు వేయకూడదు. అలా మీరు గట్టి పట్టుదలతో ముందుకు సాగిపోతే గనక తప్పకుండా వెయ్యికి వెయ్యి శాతం మీరు ఊహించిన దానికంటే రెట్టింపు ఫలితాన్ని పొందుతారు. ఇక చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి అని చెప్పుకోవచ్చు. గోచారం అనేది అనుకూలంగా ఉంటుంది అని కూడా గుర్తుపెట్టుకోండి. సాధారణ రోజుల్లో కంటే ఈ సమయంలో మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇక మధ్యాహ్నం పన్నెండు తర్వాత మాత్రం ఊహించని విధంగానే మీరు శుభవార్తను విని ఆశ్చర్యపోతారు కూడా. ముఖ్యంగా మీ గుండె జల్లుమంటుంది. అంటే మీరు కోరుకున్న వ్యక్తితో మీ వివాహం జరగటం అనేది మీకు చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. పొరపాటున కలలో కూడా జరగదు అనుకున్నటువంటిది ఇంత సులువుగా ఇంత సునాయాసంగా జరుగుతుంది అని అనుకోలేదు అన్నటువంటి ఒక ఊహలో ఉంటారు. అంటే ఒక అనుకోలేదు, అనుకున్నది అనుకోకుండా మేము ఇంత గొప్ప విజయాన్ని పొందుతామని అనుకోకుండానే జరిగిపోయింది. అలానే ఎక్క అంటే చాలా కోరుకు ప్రాణంగా ప్రేమించిన ఒక వ్యక్తి మీకు కుటుంబ సభ్యులు అందరి అంగీకారంతో అంగరంగ వైభవంగా వివాహం జరుగుతుంది అంటే ఖచ్చితంగా కూడా ఎగిరి గంతేస్తారు. ఒక్కసారిగా షాక్ తగిలినట్టు కూడా అవుతుంది, గుండె జల్లుమంటుంది, ఆశ్చర్యానికి కూడా గురవుతారు అని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఖచ్చితంగా కూడా ఇలా అనుకోకుండా మీ మీరే అంటే ఒక్క ఒక్కసారిగా షాక్ అయ్యేటటువంటి వార్త అయితే వింటారు అని గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, ఈ సమయంలో మీకు ఈ వార్త తెలియగానే గుండె ఒక్కసారిగా జల్లుమంటుంది. ఇక తెలుసుకున్నారు కదా simha రాశి వారికి ఎలా ఉంటుంది June నాలుగవ తారీఖు బుధవారం రోజున మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఎలాంటి వార్త అనేది వింటారు, ఎందుకు గుండె జల్లుమంటుంది అని. ఇక కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి కూడా చర్చలు జరుగుతాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.